హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. మనకి రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఈ బడ్జెట్లో వ్యవసాయానికి సంబంధించిన బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అనమాట. మరి దేనికి సంబంధించి డబ్బులు, ఏ పథకానికి ఎంత డబ్బులు కేటాయించారనే విషయాన్ని ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అలాగే PM Kisan పథకం ద్వారా ప్రతి రైతుకి కూడా ఏడాదికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడానికి ఈ ఏడాది 9,400 కోట్ల రూపాయలు కేటాయించినట్లు వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రకటించడం జరిగిందనమాట. సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాల ద్వారా రైతులకు 20,000 రూపాయలు ప్రతి ఏడు అందిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ ఆర్థిక సహాయం రైతన్నులకు అందించడానికి ఈ ఏడాది బడ్జెట్లో 9,400 కోట్లు కేటాయించారు వ్యవసాయ శాఖ మంత్రి. అయితే సేద్యానికి 9 గంటల ఉచిత విద్యుత్తో పాటు ఆక్వా రైతులకు కూడా రాయితీ విద్యుత్ ఇవ్వడానికి 12,00,773 కోట్ల రూపాయలను వెచ్చించనున్నట్లు తెలిపారండి. శాసనసభలో శుక్రవారం మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగిందనమాట. దీంట్లో 48,341 కోట్లతో బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. వ్యవసాయ అనుబంధ రంగాల్లో 15% వార్షిక వృద్ధికి కార్యాచరణ రూపొందించామని చెప్పి నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం నిర్వహణకు ప్రాధాన్యతనిస్తూ 12,903 కోట్ల కేటాయించామని చెప్పి ఆయన వివరించడం జరిగిందనమాట. రైతన్నలకు ఇలా అన్నదాత సుఖీభవ పథకం నుంచే కాకుండా పలు రకాల పథకాలు కూడా రైతన్నల యొక్క క్షేమం కోసం వారి యొక్క ఆర్థిక భరోసా మెరుగుపరచడానికి పలు రకాల పథకాలను ప్రవేశపెట్టనున్నట్లు దానికి సంబంధించిన బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఇందులో ముఖ్యంగా మనకు చెప్పుకునేది ఉచిత కరెంట్ అండి. మరి పంటలు పండించాలంటే నీళ్లు అతి ముఖ్యమైనవి కాబట్టి 9 గంటల పాటు వ్యవసాయానికి ఉచిత విద్యుత్తునైతే ఇస్తున్నట్లు ప్రకటించడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా మరి సంవత్సరానికి వారి యొక్క వృద్ధి రేటు అనేది పెంచాలని చెప్పి దానికి సంబంధించి కూడా డబ్బులు అయితే కేటాయించడం జరిగిందనమాట. అనంతపురంలో అరటి క్లస్టర్, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో మామిడి, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాలో కొబ్బరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో పామాయిలు, కోకో, గుంటూరు, ప్రకాశం జిల్లాలో మిరప క్లస్టర్ల అభివృద్ధికి కూడా కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లిలో రెండో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగిందనమాట. కుప్పం, హిందూపురం, శ్రీకాకుళం జిల్లా చేబ్రోలు లీఫ్ టు క్లాత్ ప్రాజెక్టును కూడా చేపట్టడం జరిగిందండి. రైతు బజార్ల ఆధునీకరణ, కొత్తగా మోడల్ ఇంటిగ్రేటెడ్ రైతు బజార్లు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఏప్రిల్ 1 నుంచి PACSల లావాదేవీలు ఆన్లైన్లోనే జరుగుతాయని చెప్పారండి. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం పరసవానిపాలెంలో ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్కులను కూడా రెడీ చేస్తున్నట్టు చెప్పారనమాట. ఆక్వా, నాన్ ఆక్వా జోన్లలో అర్హత గల 68,134 కనెక్షన్లకు విద్యుత్ రాయితీ కూడా ఇస్తామన్నట్టు చెప్పారండి. ఎస్సీ, ఎస్టీలోని బీసీ, బీపీఎల్ కుటుంబాలకు పశు బీమా ప్రీమియంతో 80% వరకు రాయితీని కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏపీఎల్ అయితే 50% రాయితీ కూడా ఇస్తామని చెప్పారండి. పులికాట్ సరస్సులోని 20,000 మత్స్యకార కుటుంబాల యొక్క ప్రయోజనార్థం తిరుపతి జిల్లా వాకాడు మండలం రాయదరువు వద్ద సముద్ర ముఖద్వారం తెరవడానికి 97.9 కోట్ల రూపాయలు వెచ్చించనున్నట్లు తెలిపారన్నమాట. అంశాల వారీగా కేటాయించిన నిధులు కోట్లల్లో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఉపాధి హామీ పథకం కింద సాగు అనుబంధ కార్యక్రమాలకు 6,026 కోట్లు, 9 గంటల విద్యుత్ ఆక్వా రైతులకు రాయితీ విద్యుత్ కోసం 12 కోట్ల 773 కోట్లు, Annadata Sukhibhava అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 9,400 కోట్లు, అలాగే ఉచిత పంటల యొక్క బీమా కోసం 1,023 కోట్లు, తర్వాత ఉద్యాన శాఖకు సంబంధించి 930 కోట్లు, తర్వాత మార్కెటింగ్ శాఖకు సంబంధించి 315 కోట్లు, ధరల స్థిరీకరణకు 300 కోట్లు, రుణాలపై వడ్డీ రాయితీ కోసం 250 కోట్లు, మత్స్యకారుల వేట నిషేధానికి భృతి 245 కోట్లు, రాయితీ విత్తనాల పంపిణీ కోసం 240 కోట్లు, సహకార శాఖ కోసం 239 కోట్లు, వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా డ్రోన్లు ఇతర యంత్రాలు పంపిణీ చేయడం కోసం 219 కోట్లు, పామాయిల్ తోటలు సాగు చేయడం కోసం 179 కోట్లు, పట్టు పరిశ్రమ అభివృద్ధి చేయడం కోసం 96.22 కోట్ల రూపాయల్ని బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా ఎంతో ఆశాజనకమైన విషయం, ఎంతో ఆనందించవలసిన విషయం అన్నమాట. అంటే ఏ విధమైన వ్యవసాయం చేసే రైతుకైనా కానీ ప్రతి పథకం అనేది అమల్లోకి తెచ్చి దానికి సంబంధించిన బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా 9 గంటల పాటు విద్యుత్ కూడా ఇవ్వడానికి సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. దానికి సంబంధించిన ఆదేశాలు కూడా రావడము, అలాగే బడ్జెట్లో డబ్బులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మనకి చక్కగా రైతన్నలు పంటల కోసం పండించడానికి అన్ని రకాలుగా గవర్నమెంట్ ఆదుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుందన్న విషయాన్ని ఈ విషయం ద్వారా తెలియపరచడం జరిగిందండి. మనకి బడ్జెట్లో జరిగే ఈ సమావేశాల్లో మరి ఈ బడ్జెట్ను రైతులకు సంబంధించి ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట మన మంత్రి అచ్చెన్నాయుడు గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ప్రతి పథకాన్ని మీరు వినియోగించుకోండి. చాలామందికి పథకాల గురించి తెలియక అవి ఎలా ఎలా వస్తాయి, మనం ఎలా తెచ్చుకోవాలని కూడా చాలామందికి అవగాహన లేక మరి ఉన్నా కానీ దాన్ని వినియోగించుకోవట్లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క పథకాన్ని వినియోగించుకోండి. మరి రాష్ట్రంలో ఉన్న సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు అందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క వ్యవసాయ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా గమనించండి. మీకు Annadata Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఏప్రిల్ నెలలో మీ మీ అకౌంట్లలోకి జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ముందుగా రైతన్నులందరూ కూడా మీ యొక్క వెరిఫికేషన్ అనేది ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అంటే ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవటము, బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు చేయించుకోవటము, ఇవన్నీ చేసుకుని రెడీగా పెట్టుకుని ఉన్నట్టయితే కనుక వ్యవసాయ రంగానికి సంబంధించిన ఏ విధమైన అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్లో ముందుగా ఉంటుందండి. కాబట్టి ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.